వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana నేను మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. మీకు ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, పంచమ రాహు నడుస్తున్నాడు. లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. విద్యార్థులు చదువులో సప్తమ గురుడు యొక్క ప్రభావం వలన చక్కగా చదువుకుంటారు. మార్కులు వద్దన్నా ఎక్కువ మార్కులు వస్తాయి. బాగా చదివి మీరు కోరుకున్నటువంటి మీ లక్ష్యాలను మీరు అధిగమించడానికి ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లాభకేతు వలన సముద్రం దాటేటటువంటి అవకాశాలు ఉన్నాయి విదేశాలకి. విద్యార్థులే కాదు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఎవరికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఎవరి లక్ష్యాల కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా వీసాలు వచ్చేయడం జరుగుతాయి. అడ్డంకులు ఎన్ని అడ్డంకులైనా దూసుకొని వెళ్ళిపోతారు మీరు. వృశ్చిక రాశి వారి దగ్గర ఒకటే ఒకటి ఫిబ్రవరి నెలలో ప్రాబ్లము, ఖర్చులు పెట్టేశారు. మొన్న సంక్రాంతి వచ్చింది, మొత్తం శుభ్రంగా అవగొట్టేశారు డబ్బులు, బెట్టింగ్లు, కోడిపందాలు, తర్వాత శుభ్రంగా సంక్రాంతి పండగలు, చుట్టాలు, ఇదంతా కూడా. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి తిరిగి మళ్ళీ అనేక రకమైనటువంటి వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆలోచన, ఇల్లులు కొనాలి అనేటటువంటి ఆలోచన దృఢంగా పెరిగిపోతుంది. ఎందుకంటే చుట్టాలను చూసి వచ్చారు కదా. అలాగే నూతన బంగారం కొనుగోలు అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారు చేస్తారు. ఆడవాళ్ళకి చక్కగా వస్త్రధారణ, కొత్త కొత్త వస్త్రాలు, అలాగే బంగారాలు, ఇవన్నీ కూడా రావడం అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. మరి వాళ్ళు మంచోళ్ళో కదా అన్నది మీ విజ్ఞతను బట్టి మీరు చూసుకోకపోతే లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీ తప్పు లేకుండా మీపై నిందలు వచ్చేస్తాయి. మరి అపనిందల పాలైపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మొండి వాళ్ళు అయ్యి మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించాలి అనేటటువంటి తపనతో పంచమరాహు యొక్క లక్షణాలతో మీరు ముందుకు దూసుకు వెళ్తారు. మీ పిల్లలు ఈ వృద్ధి చెందుతూ ఉంటారు. మరి హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కూడా మరి ఏదో రకమైనటువంటి మనశ్శాంతి లోపాన్ని మీకు కలిగిస్తూ ఉంటారు. దీని అంతటికీ కారణం మీ పిల్లలు కాదు, మీరే. కారణం ఏంటంటే అతిగా గారాబం పెట్టడం. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ డబ్బులు రావాల్సిన ప్రభుత్వం నుంచి బకాయిలు ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ ఉంటారు రైల్వే నుంచి, మరి ఈ యొక్క R&B department, municipality, ఇలా ఈ కాంట్రాక్టర్స్ అందరికీ కూడా డబ్బులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనకి గురువులు అంటే అమితమైనటువంటి గౌరవం ఉండేటటువంటి మీరు గురువులకి మంచి చేద్దామని వెళ్ళి మరి బోల్తా పడ్డానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా స్త్రీలు చాలా చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది. అనవసరమైన పోటీల్లో పాల్గొంటారు. చెడ్డ స్త్రీలతో మరి తిరక్కండి మీరు. అలాగే ఈ అపనిందల పాలయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త.
వృశ్చిక రాశి వారికి మరి ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు, యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. హార్డ్ వర్క్ ఇంకా కసిగా చేయాలని అనుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మరి మీ సుపీరియర్స్ మిమ్మల్ని హెరాస్ చేసినట్టుగా ఉంటుంది. కొలీగ్స్ మీ సహకారం, సబార్డినేట్ సహకారం అనేటటువంటిది మీకు కంప్లీట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరి కొన్ని కొన్ని పౌల్ట్రీ ఫార్మ్స్, ఆ తర్వాత మేకల ఫార్ములు, ఇలాంటి ఫామ్ హౌస్లు రన్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఇక కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్స్ రంగాలలో, సేల్స్ అండ్ సర్వీస్ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి కాస్త ఎక్కువ కష్టపడాలి. ఎందుకంటే మీకు రావాల్సినంత రాబడి రానివ్వకుండా మీ గ్రహాలు ఆపుతున్నాయి. అంటే మీకు రిలీజ్ అవుతాయి, అవతలోడు మీకు కరెక్ట్గా ఇచ్చేటటువంటి వాడు దొరకడు అనమాట ఆ విధంగా. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు నూనె వ్యాపారాలు, రెస్టారెంట్లు, కిరాణా వ్యాపారాలు, ఇటువంటి వ్యాపారాలు పెట్టుకున్నట్లు అయితే కనుక మీరు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వారికి బద్ధకం బాగా ఈ ఫిబ్రవరి నెలలో ఎక్కువ అవుతుంది. వృశ్చిక రాశి విద్యార్థులంతా కూడా బద్ధకించకూడదు. ఈ నెలంతా కూడా అత్యంత డేంజర్ సమయం ఇది. చాలా తక్కువ టైం ఉంది మీకు పరీక్షలకి. ఈ బద్ధకాన్ని పక్కన కనుక పెట్టకపోతే మీరు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చదవండి. అనవసరమైనటువంటి స్నేహాల వల్ల మీకు డిస్ట్రాక్షన్స్కి గురవుతారు. ప్రేమలు తర్వాత చూసుకోవచ్చు, అవన్నీ కూడా ముందు చదువు మీద దృష్టి పెట్టండి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళంతా కూడా వివాహాలకి మీరు తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములు నావుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి చక్కగా మీరు దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా పూజ చేసుకోండి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.